హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ గోవింద. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే ఈరోజు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చానండి. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి కనిగిరి సైడ్ అండి, నేరడబల్లి. ఇక్కడ మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే పేరంటాలమ్మ తల్లి అయితే జాతర జరుగుతుందండి. తిరునాళ్ళు అంటారు కదా, ఆ తిరునాళ్ళు చూడడానికి అయితే మేమైతే వచ్చాము. అమ్మ, పెద్దమ్మ, పెదనాన్న, మామయ్య, మేము, మా చెల్లి వాళ్ళ అబ్బాయి, మా లాస్య, మా బుడ్డది అయితే అందరం అయితే వచ్చామండి. మనం మా విజయవాడలో అనుకుంటే మా విజయవాడలో కంటే ఇక్కడ ఎండలు చాలా బాగున్నాయండి. పొద్దున సిక్స్కి బయలుదేరాము, ట్రైన్లో బయలుదేరాము. మధ్యాహ్నం ఇక్కడికి వచ్చేపాటికి వన్ అయింది. బో ఎండలకైతే దెమ్మ తిరిగిపోయింది. ఇంకా రాగానే కొంచెం ఫ్రెష్ అయిపోయి గుడి దగ్గర అయితే భోజనాలు పెడతారండి మధ్యాహ్నం. ఇంకా భోజనం చేసి అయితే వచ్చేసాము. వచ్చేసి ఇంక ఇప్పుడే కొంచెంసేపు రెస్ట్ తీసుకొని ఇప్పుడే కొంచెం చల్లబడింది, పైకి అయితే వచ్చాను డాబా పైకి. ఇక్కడ చూసారు కదా వేప చెట్టు, వేప చెట్టు చూసారు కదా, నేను పుట్టినప్పటి నుంచి ఉంది. అంటే అంతకు ముందు కూడా ఎప్పటి నుంచో ఉన్నట్టుంది, నాకు కరెక్ట్గా తెలియదు ఎన్ని ఇయర్స్, చాలా ఏళ్ళ నుంచి అయితే ఉంది. కాకపోతే ఈ చెట్టు ఎండిపోతుంది, రాళ్ళు ఆకులు రాలే కాలం వస్తుంది కదా, అప్పుడు రాలిపోయి ఎండాకాలం ఎండిపోయినా ఇక్కడైతే ఎండాకాలం చల్లగా మంచాలు అయితే వేసుకొని చక్కగా అయితే పడుకుంటారండి మా మామయ్య వాళ్ళందరూ అయితే. మధ్యాహ్నం కూడా మనకు కొంచెం ఎండ అనిపించిన ఇలా ఫైవ్ సిక్స్ అయ్యేపాటికి చాలా చల్లగా ఉంటుంది. మనం ఎండప్పుడు కూడా ఇలా చెట్టు ఫుల్గా వచ్చేసింది కదా, ఉగాది అప్పటికైతే వచ్చేస్తుంది బాగా, ఆకులు బాగా వచ్చేస్తుంది, పూత అంతా ఉంటుంది. మంచం వేసుకుంటే మాత్రం చాలా చల్లగా ఉంటుంది. ఇంకా వా చల్లబడిందని చెప్పి పైకి అయితే వచ్చాను డాబా పైకి. ఒకసారి మీకు వ్యూ చూపిద్దామని చెప్పి మా అమ్మమ్మ వాళ్ళ ఊరు పల్లెటూరు ఎలా ఉంటుందో అని చూపిస్తున్నాము. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నాకు కుదిరినంత వరకు అయితే అమ్మవారి జాతర అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను, చూస్తూ ఉండండి.
రా విజయవాడకి బాయ్ చెప్దాం.
చెప్పు, నువ్వు చెప్పు.
విజయవాడకి బాయ్ చెప్దాం.
చెప్పు చెప్పు
బాయ్ విజయవాడ చెప్పేసా.
చెప్పేసా. ఎక్కడికి వెళ్తున్నావు లాస్య?
నేరేడుపల్లి.
ఎందుకు లాస్య?
తిరునాళ్ళు
ఏం తిరునాళ్ళు లాస్య?
తినే తిరునాళ్ళు తినే తిరునాళ్ళు.
తినే తిరునాళ, అమ్మవారి తిరునాళ్ళ అని చెప్పాలి.
అమ్మవారి తిరునాళ్ళు.
అదే నిన్ను తగలదు,
దగ్గరగా ఉన్నట్టు నా వల్లనే వస్తున్నట్టు.
అది ఎందుకు తగిలిద్ది అది ఉంటే?
ఆ రోజు ఎర్లీ మార్నింగ్ సిక్స్ టెన్కి అయితే ట్రైన్ విజయవాడ నుంచి స్టార్ట్ అయిందండి. పినాకిని ఎక్స్ప్రెస్లో వెళ్తున్నామండి. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు ప్రకాశం జిల్లా నేరడబల్లి విలేజ్. నేను ఇక్కడే పుట్టానండి. మేము మొత్తం ముగ్గురం.
ముగ్గురం పిల్లలం, అందులో నేను పెద్దదాన్ని, చెల్లి తమ్ముడు ఉన్నారు నా తర్వాత. ఇక ఆ రోజు ఊరికి వెళ్ళగానే ఫ్రెష్ అయిపోయి ఇక ఊళ్ళో తిరునాళ్ళు కదండి, అమ్మవారి తిరునాళ్ళు అయితే రెండు రోజులు జరిగిద్దండి. మొదటి రోజు అయితే మధ్యాహ్నము నైటు అయితే భోజనాలు పెడతారండి. మేమైతే ఇంక వెళ్ళిపోగానే ఫ్రెష్ అయిపోయి మధ్యాహ్నం భోజనాలకి అయితే బయలుదేరిపోయామండి. భోంచేయడానికి అయితే అందరం వెళ్ళిపోయాము.
ఏ నాకు ఐస్ క్రీమ్, మీ ఒక్కళ్ళు ఇద్దరే తెచ్చుకున్నారు. ఏ నాకద్దు
మరేంటమ్మా?
ఐస్ క్రీమ్ పిచ్చి, ఆమె ఐస్ క్రీమ్ తింటుంది. పళ్ళు పుచ్చిపోయినా ఐస్ క్రీమ్ పిచ్చి. జలుబు చేస్తే అప్పుడు చెప్తాను నీ సంగతి. రే నువ్వేంట్రా అదేం ఐస్ క్రీమ్, బాదమా? కుల్ఫీ, అంత పెద్ద కుల్ఫీయా? మరి మాకేదిరా? ఎంతరా అది? ట్వంటీ.
ఇక సాయంత్రం అయిందండి. క్లైమేట్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది ఆ క్లైమేట్ చూడంగానే. మనమైతే మన సిటీలో ఉంటాం కదండి, ఇక్కడేమో ఇరుకు ఇల్లు, ఇరుకిరుగ్గా ఉంటాయి, వెలుతురు కూడా సరిగ్గా ఉండదు, ఫ్యాను ఏసీ లేనిదే గాలి కూడా ఆడదు మనకి. అదే పల్లెటూరులో అయితే అలా కాదు, చక్కని చెట్లు, విశాలమైన ఇల్లు, ప్రశాంతమైన వాతావరణం. అసలు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా ఇలాంటి ప్రశాంతత అయితే మనకు దొరకదు. ఇదిగో చూస్తున్నారు కదా మా లాస్య ఎలా డ్యాన్స్ వేస్తుందో. తనకి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం అండి. ఇంట్లో కూడా టీవీ ముందు నిలబడి వచ్చే సాంగ్స్ చూస్తూ వెంటనే వాళ్ళు వేసినట్లు స్టెప్స్ వేస్తూ ఉంటుంది. నేను గమనించింది ఏంటంటే తను చూసిన స్టెప్స్ని తొందరగా నేర్చుకోగలదు. నెక్స్ట్ మంత్ ఎగ్జామ్స్ అయిపోతే తనని ఏదైనా డ్యాన్స్ అకాడమీలో చేరుద్దాం అనుకుంటున్నాము. ఇక ఈవినింగ్ క్లైమేట్ చాలా చల్లగా ఉంది కదా, ఇక నేను అమ్మ అలా పువ్వులు కోద్దామని డాబా పైకి అయితే వెళ్ళామండి. చెట్టుకైతే పువ్వులు భలే పూసాయండి. ఎప్పుడో చిన్నప్పుడు నేను చదువుకునే టైంలో ఇలా చెట్లు కనిపిస్తే పూలు కోసుకునే వాళ్ళం. ఇప్పుడు మనకి చెట్లు కూడా కనిపిస్తున్నాయా? దేవుడికి పూజ చేయాలన్నా బయట కొనుక్కోవాల్సిందే. ఎంతైనా పల్లెటూరు పల్లెటూరేనండి. ఎంత పెద్ద పెద్ద ఉద్యోగాలు బిజినెస్లు చేసినా చివరికి మనశ్శాంతిగా ఒక గంట సేపు ఇలా చల్లని ఆహ్లాదకరమైన వాతావరణంలో గడపలేని పరిస్థితి మన అందరిది. చూడండి, అందరం ఎంత చక్కగా సాయంత్రం ఆరు బయట కూర్చొని ఎలా ముచ్చట్లు చెప్పుకుంటున్నామో. సిటీలో ఇలా గడిపే క్షణాలు ఎక్కడ దొరుకుతాయి చెప్పండి? పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు అందరికీ ఒకటే ఉరుకులు పరుగుల జీవితం. అమ్మమ్మకైతే ఏడుగురు సంతానం అండి. నలుగురు ఆడపిల్లలు, ముగ్గురు మగవాళ్ళు, ఇద్దరు పెద్దమ్మలు, అమ్మ, ఇంకొక పిన్నుందండి.
ఇద్దరు పెద్దమ్మలు అమ్మ మాత్రమే వచ్చాము తిరునాళ్ళకి. ఇంకొక పిన్ని అయితే రావడం కుదరలేదు, రాలేదు. ఇద్దరు మామయ్యలు, ఒక మామయ్య ఏమో పల్లెటూరులో ఉండేది, మధ్యలో మామయ్య అండి. పెద్ద మామయ్య చిన్న మామయ్య కూడా మాతో పాటు విజయవాడలోనే ఉంటారు. ఇద్దరు పెద్దమ్మలు, మేము, అమ్మ వాళ్ళు, ఇద్దరు మామయ్యలు అందరం విజయవాడలోనే ఉంటాము. మధ్యలో మామయ్య ఒక్కడే ఈ పల్లెటూరులో ఇంకా వ్యవసాయము, గేదెలు అవన్నీ చూసుకుంటూ ఉంటాడు. ఇక్కడ మాత్రం ఈ చిన్న మామయ్య, మధ్యలో మామయ్య ఒక్కడే ఉంటాడు. మేమందరం అయితే ఇలా వేసవికాలం సెలవుల్లో ఇలా తిరునాళ్ళప్పుడు ఫంక్షన్స్ అలా ఉన్నప్పుడు అయితే ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఊరికి రావడానికి అయితే ఈ మామయ్య ఉంటాడండి ఇక్కడ. ఇలా అయితే మేము అమ్మమ్మ వాళ్ళ ఊరు అయితే వచ్చి అప్పుడప్పుడు ఎంజాయ్ చేస్తూ ఉంటామండి. ఇంకా పల్లెటూరులో మనం చెప్పుకోవాలంటే ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఊరు, నాయనమ్మ వాళ్ళ ఊర్లు ఇవే కదండి మనకు ఉండేవి.
తాతయ్య వాకింగ్ చేస్తున్నాడు,
తిన్నది అరగాలంట పొట్టలో.
తినలేదుగా ఇంకా.
అయినా సరే మధ్యాహ్నం తిన్నది అడగ అరగలేదంట.
తినకుండా అట్టారు కొద్ది.
మధ్యాహ్నం తిని తిన్నది అడగలేదంట, పొట్ట ఇలా పెరిగిందా?
Over confidence.
ఇప్పుడు చూడండి ఇలా వచ్చారు.
రెడీ. మీ కాన్ఫిడెన్స్ నేను తారుమారు చేస్తాను.
నువ్వు కూడా కోలాటం వేస్తావా?
నాకు రాదు.
ఇక రాత్రి ఎనిమిది అయిందండి. ఇక మళ్ళీ భోజనాలు స్టార్ట్ అయ్యాయి. డిన్నర్ అయితే చేసేసాము. ఇక భోజనాలు అయితే అక్కడ ఊళ్ళో ఉండేవాళ్ళు ఎవరైనా అమ్మవారికి మొక్కుకొని ఇలా తిరునాళ్ళు జరిగే రోజు అయితే మాత్రం మధ్యాహ్నం పూట నైట్ అయితే పెడతారండి. ఇంకా భోజనాలు అయితే చేసేసాము. ఇంకైతే నైట్ పూట ఏంటంటే పాటల ప్రోగ్రామ్స్ ఉంటాయండి. ప్రోగ్రామ్స్ ఉంటాయి, కోలాటము, పాటల ప్రోగ్రాం, అలాగే డ్యాన్స్ ప్రోగ్రాం కూడా ఉంటుంది. ప్రతి సంవత్సరం ఈ కోలాటం మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. కోలాటంతో పాటు కచేరీలు కూడా ఉంటాయి. ఈసారి మాత్రం కోలాటం ఒకటే హైలైట్ చేశారండి. కోలాటం అయితే స్కూల్ పిల్లలు అయితే చాలా బాగా చేశారండి. పిల్లలైతే ఒక వన్ వీక్ టెన్ డేస్ నుంచి అయితే నేర్చుకున్నారు. వాళ్ళైతే చాలా బాగా చేశారు. స్టార్టింగ్ అయితే నైన్కి స్టార్ట్ చేశారండి. నైన్ నుంచి వన్ థర్టీ వరకు వేస్తూనే ఉన్నారు. అంటే మధ్య మధ్యలో వాటర్ తాగడానికి వాటికి కొంచెం ఓ ఫైవ్ మినిట్స్ అలా రెస్ట్ తీసుకున్నారు. కానీ పిల్లలు అయితే చాలా బాగా వేశారు. కోలాటంలో ఏంటంటే కోపులు అని వివిధ రకాలు ఉంటాయండి. వాటిని అన్నిట్లో అయితే వాళ్ళు చాలా బాగా వేశారు. మా చిన్నది లాస్ట్ అయితే కూడా మేము మా అత్తయ్య ఉండి కొంచెం సేపు చూసేసి వెళ్ళిపోదాం అనిందండి. మా లాస్ట్ అయితే రాననింది. మొత్తం అయ్యే వరకు వన్ థర్టీ వరకు అయితే అలాగే చూస్తూ ఉంది. అందుకని చెప్పి మేము కూడా మా లాస్ట్ చూస్తుంది కదా అని చెప్పి మేము కూడా ఇంట్రెస్ట్గా ఉంది, చాలా బాగుంది. ఇంకా ఎప్పుడు మనం సిటీల్లో ఏంటంటే కొంచెం చిన్న చిన్నగా వేస్తారండి సిటీల్లో. అక్కడ ఏంటంటే బాగా సార్ కూడా చాలా బాగా నేర్పించే మాస్టర్ ఉన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి నేర్పిస్తారు ఆ సారు. పిల్లలకైతే చాలా బాగా నేర్పించారు.
కొన్ని ఇయర్స్ ముందు నేర్చుకున్న పిల్లలు, స్కూల్ పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళు ఇప్పుడు వేరే ఊళ్ళలో హైదరాబాద్, బెంగళూరు వాళ్ళలో అయితే ఉద్యోగాలు చేస్తున్నారండి. వాళ్ళు ఈ తిరునాళ్ళకి వచ్చారు కాబట్టి వాళ్ళు కూడా అందరు చిన్నపిల్లలు వేస్తున్నారు కాబట్టి వాళ్ళు నేర్చుకున్నది గుర్తొచ్చి వాళ్ళు కూడా అందరూ పిల్లలతో కలిసి అయితే వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారండి. కోలాటం బాగా వేశారు వాళ్ళు కూడా. ఇంకా పెద్దలు పిల్లలు అందరూ కలిసి వేస్తున్నారు కాబట్టి మాకైతే చాలా ఆనందం అయితే వేసింది. ఇంకా అందుకని చెప్పి అంత టైం అయినా సరే మొత్తం అయ్యే వరకు ఉండి చూసుకొని అయితే వచ్చేసామండి. అమ్మవారి జాతర అయితే రెండు రోజులు జరుగుతుందని చెప్పాను కదండి. ఈ వీడియో అయితే మొదటి రోజుదండి. రెండో రోజు వీడియో అయితే మీకు నెక్స్ట్ వస్తుంది. ఈ మధ్య ఏంటంటే వీడియోస్ పెట్టట్లేదు కదండి సరిగ్గా. ఏంటంటే ఇదంటే శివరాత్రి తర్వాత ఫైవ్ డేస్కి జరుగుతుందండి ఇలా అమ్మవారి తిరునాల. ఇంకా మా పెద్ద పాప టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ వస్తున్నాయి కాబట్టి ఆ ప్రిపరేషన్లో ఉన్నాము. అందుకని చెప్పి బిజీ బిజీగా ఉండడం వల్ల పాప చదువుకుంటుంది, టైం ఉండట్లేదు. అందుకని చెప్పి వీడియో అయితే పెట్టలేదు. నెక్స్ట్ అయితే ఈ దీని తర్వాత అయితే vlog వస్తుందండి ఇంకోటి వీడియో. అదే అమ్మవారి గుడి, అమ్మవారికి ఇంకా బండ్లు కట్టడము, అమ్మవారి జాతర ఎలా చేస్తారనేది అయితే నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మీకు చూపిస్తానండి. వీడియో అయితే తప్పకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా నెక్స్ట్ వీడియో కూడా చూడండి. మీకేంటంటే అమ్మవారి జాతర ఎలా జరుగుతుంది, బండ్లు ఎలా కడతారు, మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఎలా జరుపుకుంటారు అనేది అయితే మీకు తెలుస్తుంది. Thanks for watching. Bye.